కార్తీక మాసంలో 27వ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టా. ఈ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఒక్కొక్కప్పుడేమో తిథులు పూర్తిగా ఉంటాయి, ఒక్కొక్కప్పుడు ఒకే తిథి నాడు మళ్ళీ ఇంకో తిథి కూడా రావచ్చు. అందుకే కార్తీక మాసంలో ఒక్కోసారి 30 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి, ఒక్కోసారి 29 రోజులే జరుగుతాయి, ఒక్కోసారి 31 రోజులు కూడా రావచ్చు అరుదుగా. అలాంటప్పుడు ఏమి చెయ్యాలి అంటే దానికి ఒక నియమం చెప్పారు. 27వ రోజే 28వ రోజుకి సంబంధించిన సంకల్పం కూడా చెప్పుకుని 2 రోజులు స్నానం చెయ్యొచ్చట. ఇది ఒక గొప్ప ధర్మ సూక్ష్మం. అందుకే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, ఒకవేళ ఏ కారణం చేతనైనా తిథులలో లోపాలు హెచ్చుతగ్గులుంటే 27వ రోజున 2 తిథులతో కూడిన సంకల్ప స్నానం చేస్తే మంచిదని పేరన్నమాట. అప్పుడు 27, 28 2 రోజులు స్నానం చేసిన ఫలితం కూడా వస్తుంది. ఏదో ఎప్పుడైనా ఈ హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు, మిగులు తగ్గులు వచ్చినప్పుడు చేయవలసిన పని. ఈరోజు లేచేటప్పుడు హర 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 మహాదేవ అని వెంటనే మళ్ళీ నారాయణ అని అనుకోవాలి. శివకేశవులిద్దరినీ అభేదతత్వంతో తలుచుకుంటూ లేవాలి అని శాస్త్రం అనమాట. శివ కేశవ, శివ కేశవ, లేదా హరి హర హరి హర అనుకుంటూ లేవాలి. తదనంతరం కాలకృత్యాలు తీర్చుకుని పవిత్రముగా నదీ స్నానము, సముద్ర స్నానము, బావి దగ్గర స్నానము, కాలువలో స్నానము, గృహస్నానము చెయ్యాలి. ఈరోజు స్నానం చేసేటప్పుడు మనస్ఫూర్తిగా కార్తీక దామోదర మాధవ, కార్తీక మాసం ఇక పూర్తి కావస్తున్నది, ఇన్నాళ్ళు నేను చేసిన స్నానాలలో కానీ ఉపవాసాలలో కానీ ఏమైనా దోషాలుంటే ఆ దోషాలు క్షమించు అని ప్రార్థించాలి. 27వ రోజు క్షమార్పణ చెప్పుకుని స్నానం చేస్తే అటువంటి వాడు ఇన్నాళ్ళు స్నానం చేసినప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే ఆ పొరపాట్లన్నిటి నుంచి ఉద్ధరింపబడతాడు. మానవులం కదా, ఏదో దోషం చేయకుండా ఎలా ఉంటాం? స్నానాలు చేసేటప్పుడు ఏవో పాపాలు చేయొచ్చు, ఆ పాపాలన్నీ పోతాయట. కార్తీక స్నానం చేసేటప్పుడు నదులలో మలమూత్ర విసర్జన చేయకూడదు. తర్వాత స్నానానికి వెళ్ళేటప్పుడు కట్టి విడిచిన గుడ్డలతో స్నానం చేయకూడదు. మీరు చూడండి, ఇవన్నీ నేను ప్రామాణికంగా చెప్పాను. కొంతమంది ఏం చేస్తారు, రాత్రి కట్టుకున్న బట్టలతోటే, ఆ పడుకున్నటువంటి బట్టలతోటే నదుల్లోకి స్నానానికి వెడతారు, లేదా బాత్రూంలో స్నానానికి పోతారు, లేదా సముద్ర స్నానానికి పోతారు. అది మహాపాపం. అందుకని ఉతికి ఆరవేసిన బట్టలే కట్టుకుని స్నానం చేయాలి, లేదా పిండి ఆరవేసిన తువ్వాలు కట్టుకునే స్నానం చేయాలి తప్ప ఒకసారి కట్టి విడిచిన పాత గుడ్డలతో, అందులో రాత్రిపూట ధరించి నిద్రపోయినటువంటి బట్టలతో స్నానం చేయకూడదు. ఉమ్ము అందులో వెయ్యకూడదు, చీమిడి చేదకూడదు, మలమూత్ర విసర్జన చేయకూడదు. ఇవన్నీ మహాపాపాలు.
ఈ పాపాలన్నీ పోవాలంటే 27వ రోజు స్నానం చేసేటప్పుడు కార్తీక దామోదర మా అపరాధాలు క్షమించు అని లెంపలు వేసుకుంటే ఈ స్నానాలలో మనం చేసిన పాపాలు పోతాయి. ఎప్పుడైనా కార్తీక మాసంలో కానీ అసలు ఇలా పుణ్య దివసాల్లో కానీ నదీ స్నానం చేసేటప్పుడు లేక సముద్ర స్నానం చేసేటప్పుడు పిసరంతే పిసర మట్టి తీసుకుని ఒక ఇసుక రేణువో ఒక మట్టి ఒక రాయో తీసుకుని పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరి మృత్పిండంచ మయా దత్తం లేదా పాషాణంచ మయా దత్తం ఆహారార్థం ప్రకల్ప్యతాం అని ఆ నీళ్లలో వేసి స్నానం చేయాలి. ఈ స్నానానంతరం విభూతి రేఖలు కానీ ఊర్ధ్వపుండ్రాలు కానీ కుంకుమ కానీ ధరించాలి. భక్తి శ్రద్ధలతో ఇష్టదేవతారాధన చేయాలి. ఈరోజు ఉసిరికాయ తినకూడదు, ఆవకాయ వంటి నిలవ పచ్చళ్ళు తినకూడదు. ఈ రెండు మాత్రం ఆహారంలో నిషేధం. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఈ ఒక్కరోజుకి మాత్రం ఉసిరికాయ ఆహారంలో లేకుండా చూసుకోండి. ఉసిరి పచ్చడి తినకండి. తర్వాత ఆవకాయ మొదలైనటువంటి నిలవ పచ్చళ్ళు తినకండి. ఈరోజు దానం ఏమిటి ప్రత్యేకత? స్వయంపాకం ఎలాగో దానం ఇచ్చుకోవాలని చెప్పాను కదా. స్వయంపాక దానంతో పాటుగా ఉసిరికాయ, బంగారము, గొడుగు, చెప్పులు కలిపివ్వండి. ఉసిరి బంగారము దానము చేయగలిగితేనేమో శాశ్వత వైకుంఠం లభిస్తుంది. గొడుగు చెప్పులు దానం చేస్తే నరక మార్గంలో వెళ్ళమట. గొడుగు చెప్పులు ఇల్లు దానమిచ్చినవాడు పావడట్టి త్రోడ అని మనకి మార్కండేయ పురాణంలో మారణ గారు అనువాదంలో రాస్తాడు. గొడుగు చెప్పులు కలిపి దానం చేసిన వాడు భయంకర నరక మార్గంలో నానాయాతన పడడు, సుఖంగా బైపాసులు ఆకాశ మార్గంలో పెడతాడు. అందువల్ల వీలున్న వాళ్ళు వీటిని కూడా దానం చేయండి. ఈరోజు పరమేశ్వరుణ్ణి అంటే ఈశ్వరుణ్ణి బిల్వపత్రాలతో పూజించండి, మారేడాకులతో పూజించండి. మారేడాకులు వేస్తూ అష్టోత్తర శతనామాలతోటి పూజించండి, దానివల్ల సంపదలు లభిస్తాయి. శ్రీమన్నారాయణుణ్ణి ఈరోజు ప్రత్యేకంగా గంధంతో పూజించండి. ఆ మహానుభావుడికి గంధం ఇవ్వడం వల్ల పుణ్యం లభిస్తుంది, సకల సంపదలు లభిస్తాయి. అమ్మవారిని ఈ పూట పసుపు కుంకుమలతో పూజించండి, సౌభాగ్యం భాగ్యం అన్నీ లభిస్తాయి. ఇక సాయంత్రం పూట మళ్ళీ పవిత్ర స్నానం చేసి ఆకాశ దీపాన్ని దర్శించుకోండి. ఆలయాల్లో ప్రదక్షిణలు చేయండి. ఈరోజు మాత్రం దీపములు వెలిగించవలసింది. అసలు కార్తీక మాసం అంటేనే దీపాలకి పెట్టింది పేరు. ప్రతిరోజు ఆవు నేతితో దీపాలు వెలిగించండి. అందులో ముఖ్యంగా 27వ రోజు తప్పక సాయం సంధ్యా సమయంలో ఆలయాలలో, శివాలయంలోనో విష్ణువాలయంలోనో దీపములు వెలిగించి తీరాలి. అవకాశం ఉన్నవాళ్ళు 11 లేక 108, 1000 ఇలా తమ శక్తిని బట్టి దీపాలు వెలిగించండి. ఈ అఖండ దీపాల వల్ల భయంకర పాపాల నుంచి విముక్తి పొందుతాం, సకల సంపదలు లభిస్తాయి. ఎటువంటి నీచాతి నీచుడైనా సరే పుణ్యాత్ముడవుతాడు. పరమ కటిక దరిద్రుడు కూడా సంపదలు పొంది తీరుతాడు.
ఈరోజు తప్పక చేయవలసిన మరొకటి ఏమిటంటే పని ఏమిటంటే, ఈరోజు పురాణాలను పూజించండి. పురాణాల మీద నీళ్లు మాత్రం పోయకూడదు. ఒక పుష్పం పెట్టి రెండు చేతులు జోడించి, ఓ పురాణ గ్రంథరాజమా, నీవు సరస్వతీ స్వరూపానివి అని పురాణాలను పూజించాలి. ఆ తదనంతరం ఈ కార్తీక పురాణాన్ని వినాలి. ఈరోజు వినవలసినటువంటి కార్తీక పురాణ గాథ ఏమిటి? చేతిలో అక్షతలు పుష్పాలు పుచ్చుకుని ఈ కథ వినండి. కథ విన్నాక పుష్పాక్షతలు ఇష్టదేవత సన్నిధిలో ఉంచి కథ అయిపోయాక అక్షతలు నెత్తి మీద వేసుకోండి. పూర్వం కర్దముడు అని ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆయన చాలా గొప్పవాడు. బ్రహ్మమానస పుత్రులు ఈ ప్రజాపతులంతా, దక్ష ప్రజాపతి, కర్దమ ప్రజాపతి, వీళ్ళంతా కూడా మహాత్ములు. వీళ్లల్లో కర్దమ ప్రజాపతి చాలా కాలం బిందు సరస్సు దగ్గర మహాతపస్సు చేశాడు. ఆయన స్వయంభువమనువు కూతురు దేవహూతిని పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. మహానుభావుడైన బ్రహ్మదేవుడి యొక్క కుడి చేతి నుంచి ఒక ఆయన పుట్టుకొచ్చాడు. బ్రహ్మని స్వయంభూ ఆత్మభూ అంటారు. స్వయంభూ నుంచి పుట్టాడు కనుక ఆయన్ని స్వయంభూ అన్నారు. మొట్టమొదటి మనువు ఈ స్వయంభువు. ఆయన ఎడమ చేతి నుంచి శతరూప అని ఒక సౌందర్యవతి పుట్టింది. ఈ ఇద్దరే సృష్టిలో మానవులకి మూలకారకులు, మొదటి దంపతులు. వీరిద్దరికీ ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. తర్వాత ఒక కూతురు పుట్టింది. ఆ కూతురే దేవహూతి. దేవహూతిని స్వయంభువ మనువు కర్దమ ప్రజాపతికిచ్చి పెళ్లి చేశాడు. కర్దమ ప్రజాపతికి దేవహూతి వల్ల చాలామంది పిల్లలు పుట్టారు. అందులో ఒక ఆయన కపిలుడు. అంటే కపిల మహర్షి. మనం రోజు కపిల తీర్థమని, కపిల సాంఖ్యయోగమని, కపిలుడని పదే పదే తలుచుకుంటున్న మహానుభావుడు ఈ కర్దమ ప్రజాపతికి దేవహూతికి జన్మించిన ఉత్తమోత్తముడు. ఆయనకి ఇది కాకుండా జయుడు, విజయుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. ఈ ఇద్దరు వేద పండితులు, నియమనిష్టలు కలిగిన వాళ్ళు, యజ్ఞములు చేయించడంలో ఆరితేరిన వాళ్ళు. ఆ కాలంలో ఒక మహారాజు గారు వైష్ణవము అని ఒక యాగం చేశాడు. శ్రీమన్నారాయణుణ్ణి ప్రత్యక్షంగా చూపించే యజ్ఞం పేరు వైష్ణవం అని పేరు. వైష్ణవం అనే యాగం నిజంగా శ్రద్ధాసక్తులతో భక్తితో చేస్తే శ్రీహరి ప్రత్యక్ష దర్శనం ఇస్తాడండి, కంటికి కనపడతాడు. పూర్వకాలంలో అలా మహానుభావులు ఉండేవారు. వాళ్ళు అలా తపస్సులు చేశారు, యజ్ఞాలు చేశారు. అందుకే వాళ్ళు కళ్ళారా చూడగలిగేవారు. నిరంతరం భగవంతుడితో మనం ముఖాముఖి మాట్లాడుకున్నట్టు మాట్లాడుకునేవారు వాళ్ళు. పూర్వకాలంలో ఎంతో భక్తితో భగవంతుడిని నమ్మి యజ్ఞాలు చేశారు, నారాయణ స్మరణ చేశారు, తత్ఫలితం పొందారు. మహారాజు గారు ఒక ఆయన వైష్ణవ యాగం చేశాడు. ఆ యాగం ఎవరు చేయించగలరు? వైష్ణవ యాగం చేయించాలంటే విష్ణువు మీద భక్తి ఉండాలి, నియమనిష్టలు ఉండాలి, మంచి అద్భుతమైన వాక్చాతుర్యం ఉండాలి, మంత్రాన్ని ఉచ్చరించేటప్పుడు దోషం లేకుండా ఉచ్చరించాలి, మంత్రోచ్చారణలో దోషం ఉంటే కూడా భగవంతుడు ప్రత్యక్షం కాడు అని ఆలోచించి బ్రహ్మదేవ యజ్ఞం చేయించడానికి సరైన ఋత్విక్కులు ఎవరు అనగా కర్దమ ప్రజాపతి కుమారులు జయవిజయులు, చాలా గట్టివాళ్ళు, వాళ్ళకి వేద పాండిత్యం ఉంది, ఉచ్చారణ బాగుంటుంది. కొందరు చదువుకుంటారు వేదాలు కానీ ఉచ్చారణ బాగుండదు, వాళ్ళకి ఉచ్చారణ కూడా బాగుంటుంది. నియమనిష్టలు కలిగిన వాళ్ళు, భక్తి కలిగిన వాళ్ళు. భక్తి ఉంటే భయం ఉండదు, భయం ఉంటే నమ్మకం ఉండదు, ఇవన్నీ ఉంటే ఉచ్చారణ ఉండదు, అవన్నీ ఉంటే పాండిత్యం ఉండదు. కానీ వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, వాళ్ళ చేతే నువ్వు యజ్ఞం చేయించుకో అనగా మహారాజు గారు వీళ్ళిద్దరినీ ఋత్విక్కులుగా పెట్టుకుని యజ్ఞం చేయించాడు. యజ్ఞం అద్భుతంగా జరిగింది. శ్రీహరి ప్రసన్నుడై రాజుగారికి శీఘ్రకాలంలో వైకుంఠం ఇస్తానన్నాడు. అప్పుడు రాజు మెచ్చుకుని, మహానుభావులారా, మీరు చేయించిన యజ్ఞ ప్రభావంతో నేను అంత తేలికగా మానవులు దర్శనం చేసుకోలేని శ్రీహరిని చూడగలిగాను. హరిదర్శనం చేయించిన మహాత్ములు మీరు, మీకు ఏమిస్తే రుణం తీరుతుంది అని ఆనంద బాష్పాలు కార్చి వారిద్దరికీ 8 ఏనుగులు మొయ్యగలిగేంత బంగారం దానం ఇచ్చాడు ఏకంగా. ఒక ఏనుగు ఎంత బంగారం మోస్తుందంటే ఊహించగలమా మనం? మంచి బలమైన 8 ఏనుగులు మొయ్యగలిగేంత బంగారం ఇచ్చాట. అప్పటి వరకు ఇద్దరు ఐకమత్యంతో ఉన్నారు, కానీ ఈ బంగారం చూడగానే ఐకమత్యం పోయిందట. నాకే ఎక్కువ కావాలి, నాకే ఎక్కువ కావాలని కొట్టుకోవడం మొదలెట్టారు. అడవిలోకి వచ్చి ఆ బంగారం ఓ చెట్టు కింద పెట్టుకుని నాకు ఎక్కువ కావాలి, నేనే ఎక్కువ మంత్రం చదివానని అన్నగారు అన్నాడు. కాదు, మంత్రభాగం నాదే ఎక్కువ చదివాను కనుక నాకే ఎక్కువ డబ్బు రావాలని రెండో ఆయన అన్నాడు. ఎంత కర్మండి ఇది! విష్ణువు దర్శనం చేసుకోగలిగేంత గొప్పవాళ్ళు వాళ్ళు. తీరా బంగారం చూశాక కక్కుర్తిలో పడ్డారట. కాలప్రభావం అంటారు దీన్ని. అన్నిటికంటే ఎందుకు ఈ ధనం వ్యామోహం అంత తేలిగ్గా పొమ్మంటే పోదట. ఎంతకాలమైనా ఇంకా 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 డబ్బు సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, పైకి రావాలనే కోరిక పోవాలి. అదంత తేలిగ్గా పోదు. మహానుభావులు జ్ఞానులు కూడా ధనలోభంలో పడతారు. ఇద్దరు నాకే ఎక్కువ కావాలి, నాకే కావాలనుకోవడంలో అన్నగారికి తమ్ముడి మీద కోపం వచ్చింది. అందుకని జయుడు విజయుడి కేసు చూసి, నీచుడా, మొసలి వైపో, అన్నగారినైన నన్ను మోసం చేస్తావా, ఎక్కువ డబ్బు కావాలంటావా అన్నట్ట అని మొసలైపోమని శపించాడు. అప్పుడు తమ్ముడు ఏం చేశాడు? నీచుడా, అన్నవయ్యుండి తమ్ముడిని మొసలైపోమంటావా, డబ్బు కోసం ఇంత నీచమా, నువ్వు ఏనుగైపో అని శపించాడు. దాంతో ఒకడు ఏనుగైపోయాడు, ఒకడు మొసలైపోయాడు. ఇప్పుడు డబ్బు వల్ల ఏంటంటే ఉపయోగం? చివరికి క్షణికోద్రేకంలో అన్నదమ్ములిద్దరూ ఒకళ్ళొకళ్ళు ఏనుగు అయిపోమని మొసలైపోమని శపిస్తే తమ్ముడు మొసలయ్యాడు, అన్నగారు ఏనుగయ్యాట. దాంతో వాళ్ళకి పశ్చాత్తాపం కలిగింది. చివరికి డబ్బు పోయి శని పట్టినట్టయింది మనకి అని ఏడుస్తూ ఆ ఇద్దరూ కూడా శ్రీహరిని ధ్యానం చేశారు. ప్రభు వాసుదేవ రక్షించన్నారు. వాసుదేవ జనార్దన అని ప్రార్థించగా ఆయన ప్రత్యక్షమై, నాయనలారా, మీ ఈ దుస్థితికి మూల కారణం ఒకటి ఉన్నది.
అదే కార్తీక వ్రతాచరణ ధిక్కరణ. చాలా కాలం క్రితం మీ నాన్నగారు కర్దమ ప్రజాపతి మీ ఇద్దరినీ పిలిచి కార్తీక మాసం అంతా తెల్లవారుజామున లేవండి, బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చెయ్యండి, శ్రీహరిని పూజించండి, శివుణ్ణి పూజించండి, నక్తం అనే పేరుతో ఉపవాసం ఉండండి అని మీకు చెప్పాడు. అప్పుడు వీళ్ళిద్దరు ఏం చేశారట, కాలం కలిసిరాక కార్తీక మాసంలో తెల్లవారుజామున చలిలో స్నానం చేస్తే దేవుడు కనపడతాడా, అది హింసతో సమానం కదా, ఉపవాసం ఉంటే దేవుడు కనపడతాడా, ప్రదక్షిణలే చెయ్యాలా, గోవుల్ని పూజించాలా అని నాస్తికవాదం చేశారట. మేము స్నానం చెయ్యం, మేము పుణ్యాత్ములం, మాకు ఎవరి కటాక్షం అక్కర్లేదన్నారు. ఎందుకు వస్తాయోనండి కొంతమంది కర్మ ఇది. చదువుకున్న వాళ్ళకి ఇలాంటి దరిద్రం పడుతుందేమో ఏమిటో తెలియదు కానీ మరి అందుకే అటువంటి వాళ్ళని చదువుకున్న మూర్ఖులు అంటాడు భాగవతంలో. సంస్కృతంలో వ్యాసుల వారైతే సరస్వతి జ్ఞాన కలేయథ అనగా తెలుగులో పోతన గారు అనువాదం చేస్తూ జ్ఞాన కలునిలోని శారదయునుబోలే అంటాడు. ఒకడు చదువుకుంటాడు కానీ మూర్ఖుడు, ఆ చదువుని పిడివాదానికి వాడతాడు. ఎందుకు వస్తుందంటే చెప్పాగా చదువుకున్న మూర్ఖుడు వాడు. జ్ఞాన కలునిలోని శారదయునుబోలి అని ఎంత అద్భుతమైన అనువాదం చేశాడండి పోతన గారు. సంస్కృతంలో వేదవ్యాసుల వారు భాగవతం దశమస్కందంలో సరస్వతి జ్ఞాన కలే యథ అదే మాట వాడాడు మూలంలో. జ్ఞాన కలుడిలో సరస్వతి ఎలా బాధపడుతుందో అంటాడు. అంటే సరస్వతి ఏదో పూర్వజన్మ పుణ్యం వల్ల ఎవరినో వరించింది, కానీ వాడు చదువుకుని మూర్ఖుడు, వాటికి వ్యతిరేకంగా మాడతాడు, వేదాలకు వ్యతిరేకంగా మాడతాడు. అప్పుడు అలాంటి వాడిలో ఉన్న సరస్వతి ఎంత బాధపడుతుందో. శారద ఏడుస్తుందిట, కన్నీళ్లు పెట్టుకుంటుందిట, ఈ దరిద్రుడు ఎప్పుడు చస్తాడా, వీడిని విడిచిపెట్టిపోదాం అనుకుంటుందిట. ఇలా పిడివాదన చేసిన మూర్ఖులు చచ్చాక ఏం చేస్తారన్నమాట, నరకానికి పోయి కొన్ని లక్షల సంవత్సరాలు నరకకుండాల్లో నానా శిక్షలు అనుభవించి ఆ తర్వాత భూలోకంలో మోగవాళ్లే పుడతారు. అందుకే మాట జాగ్రత్తగా వాడాలి, మాట సంపదల మూట అన్నారు. మీరిద్దరూ కార్తీక మాస వ్రతాచరణ చెయ్యండి అని తండ్రి చెబితే కాదన్నారు. ఆ పాపం వల్లే మీరు ఇప్పుడు ఒకరినొకరు శపించుకున్నారు, పరస్పర శాపానికి గురయ్యారు. నేను మిమ్మల్ని ప్రస్తుతానికి అనుగ్రహిస్తున్నాను. మీరిద్దరూ ఒకళ్ళు ఏనుగ్గా మొసలిగా మారతారు. ఏదో ఒకనాడు మీ ఇద్దరికీ వైరం వస్తుంది మళ్ళీ, అప్పుడు మీరు నన్ను తలుచుకుంటారు, మీకు శాప విముక్తి ఇస్తాను. శాప విముక్తి అయిన వెంటనే కార్తీక మాసం అంతా ఉపవాసాలు ఉండండి, స్నానాలు చెయ్యండి, హరి సంకీర్తన చెయ్యండి, అప్పుడు మీకు ఉన్న పాత పాపం పూర్తిగా పోయి నా దగ్గరకు వస్తారు అని శ్రీహరి వరమిచ్చాడు. వాళ్ళు అలాగే భగవంతునికి నమస్కరించారు. వెంటనే శాపం వల్ల అన్నగారు మొసలైపోయి ఒక చెరువులో పడ్డాడు. ఆ పక్కనే చెరువు పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద సరస్సు పక్కనే ఉన్న కేకారణ్యంలో సోదరుడు ఏనుగై పుట్టాడు. ఇలా కొంతకాలం పాటు అడవిలో ఏనుగు తిరిగింది, నీళ్లల్లో మొసలి తిరిగింది. నీళ్లలోకి వచ్చిన వాళ్ళని పట్టుకుని పచ్చి మాంసం తింటూ క్రూరంగా బతికింది మొసలి. ఒడ్డు మీద ఏనుగు రూపంలో నానా చెత్త తింటూ ఒకడు గడిపాడు. 1000 సంవత్సరాలు గడిచాక ఒకనాడు ఈ ఏనుగు రూపంలో ఉన్న జయుడు నీళ్లల్లో అడుగుపెట్టాడు. వెంటనే అందులో విజయుడు మొసలి రూపంలో ఉన్నాడుగా, పాత వైరంతో అమాంతంగా ఏనుగు కాళ్ళు పట్టుకున్నాడు. ఈ రెండు ఘోరంగా యుద్ధం చేసేట, కింద మీద పడ్డాయి, దాబా దాబా యుద్ధం చేసే. మనకి గజేంద్ర మోక్షంలో ద్రవిడ దేశపురాజు ఇంద్రద్యుమ్నుడు ఏనుగుగా పుట్టి అక్కడేమో హూహు అనే గంధర్వుడి యొక్క నోట్లో పడ్డాడే, హూహు అనే గంధర్వుడే మొసలి. అక్కడ గజేంద్రుడిగా ఉన్నటువంటి వాడు ఇంద్రద్యుమ్న మహారాజు. అలాగే ఈ జయ విజయులు కూడా ఏనుగు మొసలి ఘోర పోరాటం చేశారు. ఇట్లు కరిమకరంబులు రెండు నుండుండ సముద్దండంబులై తలబడి నిఖిల లోకాలోకన భేకరంబులై అన్యోన్య విజయశ్రీ వశీకరంబులై సంక్షోభిత కమలాకరంబునై హరి హరియును గిరి గిరియును తాకి పినుతివేక తెరంగు తెరంగున నీరాటంబైన పోరాటంబునం బొట్టుచు వెలికి దేవునికి తిరుగుతు కొలంకు కలంకుం వంద కడువడి ఇట్టట్టుబడి తడబడి బుడబుడానుకారంబులై బుగులు బుగుళ్లను చప్పుళ్లతో జలంబులొప్పరంబెగయ చప్పరించుతూ తప్పక వదన గహ్వరంబుల నప్పళించుతూ నిశిత నితాంత దురంత దంత కల్పాంత కాల కీలి కరగదాగాత ప్రభూత సంఘాతంబులైన నాచుగొల్ల లొప్ప తెల్ల చెడ్డంబుల నడ్డంబులుగా నొడ్డుతూ వాల మాస గొనక గెలుపు రెట్టిదంబులై విజృంభింప అహోరాత్రంబులంబోలె క్రమక్రమ కాల కలహ నిర్గత నిద్రాహారంబులై అవక్ర పరాక్రమ ఘోరంబులై పోరుతున్న సమయమున అంటారు. మహాభయంకర యుద్ధం చేశారట ఇద్దరు కూడా జయ విజయులు. ఏనుగు మొసల్ని, మొసలి ఏనుగుని వెనక్కి ముందుకి లాగుతూ ఉండగా నీళ్లల్లో పడుతూ పైకి లేస్తూ ఘోర యుద్ధం చేస్తూ ఉంటే ఈ ఇద్దరి యుద్ధం మధ్యలో ఎంకిపేడి సుబ్బిచావుకు వచ్చినట్టుగా ఎన్నో జీవులు తెచ్చాయి. ఏనుగు మొసలి కొట్టుకుంటుంటే మధ్యలోకి వచ్చిన చేపలు, పీతలు, మొసళ్ళు పచ్చడి పచ్చడైపోయాయి, నీళ్లు మురికైపోయాయి. ఘోర యుద్ధం చేశారు. అప్పుడు శ్రీహరి చెప్పాడుగా, కష్టం వస్తే నన్ను తలుచుకుంటారు మీరు అని. ఆ విష్ణువిచ్చిన వరం వల్ల వాళ్ళిద్దరికీ యుద్ధ సమయంలో హరి గుర్తుకొచ్చి శ్రీహరి రక్షించన్నారు. వెంటనే శ్రీహరి వచ్చి మొసలిని ఏనుగుని చక్రంతో నరికి వాళ్ళ శాప విముక్తి చేసి వాళ్ళిద్దరిని తిరిగి జయ విజయులుగా మార్చేశాడు. ఇది పద్మపురాణంలోని కార్తీక మాస సంబంధమైన కథ అన్నమాట. అద్భుతమైన కథ ఇది. అప్పుడు వాళ్ళిద్దరూ మళ్ళీ తిరిగి యథాప్రకారంగా జయ విజయులుగా మారిపోయారు. మారిపోయి నారాయణ దామోదర నీరజదళ నేత్ర నిఖిలేశ గదాధారణ అంటూ భక్తితో నమస్కరించారు. ప్రభు, నీ దయ వల్ల మాకు శాప విముక్తి అయ్యింది. ఇక నువ్వు మమ్మల్ని శాశ్వతంగా అనుగ్రహించు. తెలుసో తెలియకో పూర్వజన్మలో మేము కార్తీక మాసానికి వ్యతిరేకంగా మాట్లాడాం. ఆ పాప ప్రభావంతో మహారాజు గారి యాగంలో పొందిన డబ్బుని పంచుకుంటూ ఒకరినొకరు శపించుకుని ఇంతకాలం కొట్టుకున్నాం. నీ దయ వల్ల శాప విముక్తి అయ్యింది, మమ్మల్ని అనుగ్రహించి శాశ్వత వైకుంఠం ఇప్పించు అంటే మీరు ఈ రోజు నుంచి భూలోకంలో కొంతకాలం నివసించండి. రాబోయే కార్తీక మాసంలో కావేరీ నదీ తీరంలో కార్తీక వ్రతాచరణ చేయండి. రోజు బ్రాహ్మీ ముహూర్తంలో కార్తీక మాసంలో స్నానం చేయండి. కార్తీక స్నానం 1000 యజ్ఞములతో సమానమైన ఫలితం ఇస్తుంది. అందుకే తెల్లవారుజామున లేచి స్నానం చేయమనేవారు మన వాళ్ళు అనమాట. కార్తీక మాసంలో మొత్తం నెల్లాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో నదిలో కానీ, చెరువులో కానీ, కాలువలో కానీ, ఇంట్లో కానీ స్నానం చేస్తే దానివల్ల 1000 యజ్ఞములు చేసిన ఫలితం వస్తుంది. కొన్ని వేల ఎకరాల భూమి దానం చేసిన ఫలితం వస్తుంది. నిరంతరం వేదములు చదవడం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. గురువులను భక్తితో సేవించటం వల్ల వచ్చే ఫలితం వస్తుంది. అందువల్ల మీరు కార్తీక మాసాన్ని వ్రతదీక్షతో గడపండి. రోజు కావేరీలో స్నానం చేయండి. స్నానం చేశాక నన్ను భక్తితో పూజించండి. నక్తం అనే పేరుతో ఈ నెల్లాళ్ళు ఉపవాసం ఉండండి. సాయంత్రం వేళ నా కథలు వినండి. ఎంతటి పాపాత్ముడైన కార్తీక మాసంలో నా నామస్మరణ చేసిన, నా కథ విన్నా మహాపాపం నుంచి విముక్తి పొందుతాడు. కాబట్టి నా కథలు వినండి, వింటే మీరు తరిస్తారు అనగా వాళ్ళిద్దరూ శ్రీహరికి భక్తితో నమస్కరించారు. కావేరీ నదీ తీరానికి వచ్చారు. శ్రీరంగనాథుడి ఆలయం దగ్గరికి చేరారు. రోజు కావేరీ నదిలో కార్తీక మాసం రాగానే బ్రాహ్మీ ముహూర్తంలో సంకల్పపూర్వకంగా స్నానం చేసేవారు. భక్తితో శ్రీహరిని పూజించేవారు. సాయంత్రం నక్షత్ర దర్శనానంతరమే భోజనం చేసేవారు. కఠోర నియమాలతో బతికారు. రోజు హరికథలు అన్న తమ్ముడికి చెబితే మళ్ళీ తమ్ముడు ఇంకో రోజు అన్నయ్యకి చెప్పేవాడు. ఇద్దరు పండితులేగా చెప్పుకున్నారట. శోధింపంబడే సర్వశాస్త్రములు రక్షోనాథ వేయేటికిల్ గాథల్ మాధవ సేముషీ తరళముల్ గాథల్ మాధవ సేముషీ తరణి సాంగత్యంబునంగాక దుర్మేధం దాటగవచ్చునే శోధింపంబడే సర్వశాస్త్రములు రక్షోనాథ వేయేటికిన్ గాథల్ మాధవ సేముషీతరణి సాంగత్యంబునంగాక దుర్మేధం దాటగవచ్చునే సుతవధూ మీనోగ్రవాంఛ మదక్రోధోల్లోల విశాల సంస్కృతి మహా ఘోరామితాంభో నిధిన్. ఎంత బాగా చెప్పాడండి ప్రహ్లాదుడు. అన్ని శాస్త్రాలు శోధించి చెబుతున్నాను, ఎందుకు ఇన్ని కథలు? శ్రీమన్నారాయణుడి కథే ఒక సూర్యుడు. ఆ శ్రీహరి కథలు, శ్రీహరి నామం తప్ప ఇంకేవి మానవుల్ని తరింపచెయ్యవు అంటాడు ఆయన. అందుకే వీళ్ళిద్దరూ హరినామస్మరణ చేశారు, హరికథలు విన్నారు.
క్రమంగా వారి పాపాలు నశించాయి. అప్పుడు శ్రీహరి కార్తీక మాసం పూర్తయిందో లేదో అమావాస్య నాడు అర్ధరాత్రి ప్రత్యక్షమై, నాయనలారా మీ పాపాలు పూర్తిగా పోయాయి, మీరు చేసిన నాస్తికవాదం నశించింది, ఇక మీ ఇద్దరినీ శాశ్వతంగా వైకుంఠానికి పట్టుకుపోతున్నాను, ఈ రోజు నుంచి జయుడు విజయుడు అనే పేరుతో నాకు వైకుంఠంలో ద్వారపాలకులుగా ఉండండి అన్నాడు ఆయన. అప్పటి నుంచి వాళ్ళు వైకుంఠ ద్వారపాలకులయ్యారు. అంటే జయ విజయులు కూడా కార్తీక వ్రతాచరణ చేశారు, హరికి ద్వారపాలకులయ్యారు. అంతటి ఉత్తమ స్థాయి మనకు కూడా కలగాలంటే మనం కూడా కార్తీక వ్రతాచరణ చేయాలి, కథలు వినాలి. ఈ కథ విన్నాక అక్షతలు హరిపాదాల దగ్గర శివపాదాల దగ్గర ఉంచి అక్షతలు నెత్తి మీద వేసుకోండి. సంపూర్ణంగా భగవత్ కృపని పొందండి.